అందరికీ నమస్కారం, welcome to Cine Josh. బుల్లితెరపై యాంకర్ గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది అందాల భామ rashmi gautam. ప్రముఖ కామెడీ షో జబర్దస్త్తో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంది రష్మి. యాంకర్ గా పలు టీవీ షోలతో అలరించిన రష్మి సినిమాల్లోనూ నటించింది. పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేసిన రష్మి ఆ తర్వాత హీరోయిన్ గాను చేసింది. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా నటించిన గుంటూరు టాకీస్ సినిమాలో నటనతో పాటు తన అందాలతో కవ్వించింది రష్మి. అలాగే కొన్ని లేడీ ఓరియంటెడ్ సినిమాల్లోనూ మెప్పించింది. ప్రస్తుతం బుల్లితెరపై బిజీగా ఉన్న ఈ చిన్నది సోషల్ మీడియాలోనూ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇదిలా ఉంటే తాజాగా rashmi gautam పెళ్లి గురించి ఫిల్మ్ సర్కిల్స్ లో సోషల్ మీడియాలో ఓ వార్త అయితే వైరల్ గా మారింది. అదేంటి అంటే రష్మి పెళ్లి గురించి అయితే గతంలోనూ చాలా వార్తలు వచ్చాయి. అదేంటంటే నటుడు కమీడియన్ సుడిగాలి సుధీర్ తో రష్మి ప్రేమాయణం సాగిస్తోందని, త్వరలోనే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారన్న వార్తలైతే పుట్టుకొచ్చాయి. జబర్దస్త్ షోలో వీరు క్లోజ్ గా ఉండడంతో వీరి మధ్య ఏదో జరుగుతోందని పుకార్లు కూడా పుట్టుకొచ్చాయి. అయితే అవన్నీ కూడా అవాస్తవమని, ఆ ఇద్దరు జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని కొందరు అంటున్నారు. కాగా ఇప్పుడు రష్మి పెళ్లి గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే వైరల్ అవుతోంది. త్వరలోనే రష్మి పెళ్లి పీటలు ఎక్కబోతుందన్న టాక్ అయితే వినిపిస్తుంది. అమెరికాకు చెందిన వ్యక్తితో rashmi gautam పెళ్లి జరగబోతోందని తెలుస్తోంది. ఇటీవలే ఇద్దరు కుటుంబ సభ్యులు కూడా జాతకాలు కూడా చూపించారని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తునైతే చర్చ జరుగుతోంది. త్వరలోనే పెళ్లి ప్రకటన కూడా రాబోతోందని తెలుస్తోంది. మరి దీనిపై రష్మి ఎలా స్పందిస్తుందో చూడాలి. మరి నిజంగానే రష్మికి పెళ్లి జరగబోతోందా, ఆమె త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతుందా అన్న విషయాన్ని రష్మి చెప్తే తప్ప ఎవరికీ తెలియదు కాబట్టి ఆమె స్పందించాలి. మరి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Cine Josh.